Hello everyone, welcome back to Andhra home cooking channel. నేనైతే నిన్న మా బాబు బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేశాను, ఎక్కడ చేశాను అనే పూర్తి వీడియో అయితే నేను తీశానండి. మీ అందరికీ కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా మా బాబు ఫ్రెష్ అయిన తర్వాత కొత్త డ్రెస్ వేసుకొని ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకున్న తర్వాత క్లాస్కి అయితే వచ్చేసాడు. చాక్లెట్లు, కప్ కేక్ అయితే నేను ఇచ్చి పంపించానండి. స్కూల్లో అయితే టీచర్స్కి, పిల్లలకి అందరికీ చాక్లెట్, కప్ కేక్స్ అయితే ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత నేను ఫుల్ డే అయితే ఈసారి స్కూల్కి పంపించేశాను. తర్వాత ఈవినింగ్ స్కేటింగ్కి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పిల్లలకి చాక్లెట్స్, కప్ కేక్స్ వాళ్ళతో అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తనకి విష్ చేస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది బ్లెస్సింగ్స్ మా బాబుకు రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కన్నా ఇది బెస్ట్ మూమెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఈవినింగ్ అయితే ఇక్కడ స్కేటింగ్లో సెలబ్రేషన్స్ అయిపోయాయి. ఇలా వీళ్ళందరికీ చాక్లెట్స్ అందరికీ, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ ఇచ్చేసేసి తరువాత మేము ఎక్కడికి వెళ్ళాము అంటే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి నాకైతే. ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ ఇయర్ నేనైతే ఎవ్రీ ఇయర్ ఇంట్లో డెకరేషన్ చేసి పిల్లలందరినీ పిలిచి కేక్ కట్ చేసేసి భోజనాలు పెట్టి ఎవ్రీ ఇయర్ ఇలాగే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటా. కానీ ఈ ఇయర్ ఏదన్నా కొత్తగా సెలబ్రేట్ చేద్దాము అనిపించింది. అందుకే నేను ఇప్పుడు ఇలా ప్లాన్ చేశాను. స్కేటింగ్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను మా బాబుకి చెప్పకుండా తనని తీసుకెళ్ళాను బయటికి. ఎక్కడికి వెళ్తున్నాను అనేది అయితే నేను తనకి ఏం చెప్పలే. మమ్మీ ఇంట్లో ఎందుకు సెలబ్రేట్ చేయలేదు అని మాత్రం అడుగుతున్నాడు. కానీ నేను ఫస్ట్ తనకి చెప్పలే. తనకి ఎక్కువ హెల్పింగ్ నేచర్ అయితే చాలా ఉంది. ఎవరైనా బయట పిల్లలు వెళ్తూ ఉంటే పాపం మమ్మీ వాళ్ళకి ఏం లేవు, మనం ఇలా కొనిద్దామా అలా కొనిద్దామా అని అన్నాడు. ఎప్పుడు ఈ విషయం చెప్తూ ఉంటే నాకైతే ఈ ఇయర్ ఇలా శరణాలయంలో సెలబ్రేట్ చేస్తే ఎలా ఉంటుంది, పిల్లల మధ్యలో వాళ్ళ బాధలు, వాళ్ళు పేరెంట్స్ లేకుండా ఎలా ఉంటున్నారు అనేది అయితే వాడికి తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ సెలబ్రేట్ చేద్దామని ఇక్కడికైతే తీసుకొచ్చాను. వాళ్ళు ఏమన్నారు అంటే వాళ్ళ పేర్లు ఏం చెప్పొద్దు అన్నారు. అందుకే నేనేం వాళ్ళ ఆ శరణాలయం పేరు ఏం చెప్పట్లేదు. ఇక్కడైతే నాకు సెలబ్రేట్ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా తనకి సర్ప్రైజ్ ఇచ్చాం కాబట్టి తనకి ఏం అర్థం కాలేదు ఫస్ట్ కొన్ని నిమిషాలు. తర్వాత వాళ్ళందరికీ వెళ్ళిన వెంటనే హాయ్ చెప్పాడు. కేక్ కట్ చేసి అందరికీ కేక్స్, యాపిల్ ఫస్ట్ వాళ్ళందరికీ ఇచ్చాడండి. ఆ పిల్లలు కూడా పాపం అసలుకి ఎంత క్రమశిక్షణతో ఉంటారు, అనాథాశ్రమంలో ఉంటారు, వాళ్ళకి ఏం తెలియవు అని అనుకుంటాము మనము. కానీ అక్కడ నేర్పించే పద్ధతులు అవన్నీ కూడా మనకు కూడా రావు. మేమైతే ఇక్కడ ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నాము ఈవినింగ్ డిన్నర్కి.
బిర్యానీ, చికెన్, ఇంకా ఒక స్వీట్, సాంబార్, పప్పు, పచ్చడి, ఇంకా కర్డ్, ఇలా అన్ని రకాల ఐటమ్స్ అయితే వాళ్ళకి ఇచ్చాము. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఇంట్లో ఎన్నో డబ్బులు పెట్టి డెకరేషన్ చేసి నెక్స్ట్ డేకి అవన్నీ పాడేసేస్తాము. అలా డబ్బులు వేస్ట్ చేసే కన్నా ప్రతిసారి ఇలా వీళ్ళకి ఇలా చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా కడుపు నిండా తింటారు, మనం కూడా ఒక మంచి పని చేసాము అనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. దయచేసి నాకు ఏమనిపిస్తుంది అంటే ఈసారి మీలో ఎంతో కొంతమంది అయినా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇలా అనాథ పిల్లలకి ఏమన్నా హెల్ప్ చేయండి ఖచ్చితంగా. మనం ఎన్నో డబ్బుల్ని బయట వేస్ట్ చేస్తుంటాం, వేస్ట్ ఫుడ్కి పెడుతుంటాం, కానీ మనం ఇలా వేస్ట్ చేస్తున్న ప్రతిదీ ఇక్కడ ఇంతమంది పిల్లల కడుపు నిండుతున్నాయి అంటే హ్యాపీయే కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలుసా అసలుకి ఫుడ్డే అస్సలు వేస్ట్ చేయరంట వీళ్ళు. అసలుకి ఈవెన్ కరేపాకు ఇట్లాంటివి కూడా తీయకుండా ఫుడ్ అంతా తిన్న తర్వాత అక్కడున్న మ్యామ్కి వాళ్ళందరూ వెళ్ళి వన్ బై వన్ వెళ్ళి ప్లేట్ అన్నీ చూపిస్తున్నారు. చిన్న పిల్లలు ఉన్నారండి, నేను కొంచెంలాగే తీసాను, వాళ్ళు వద్దు అన్నారని. ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు. అసలుకి పాపం అనిపిస్తుంది నాకైతే, ఇంత పసిబిడ్డల్ని ఎలా వదిలేస్తున్నారు, ఎలా ఉంటున్నారు పాపం తల్లిదండ్రులు లేక అని. ఒక్కసారి నాకు ఇదంతా చూడంగానే కళ్ళల్లో నీళ్ళైతే వచ్చేసాయి. మా బాబు కూడా వాళ్ళందరితో కలిసి కూర్చొని తిన్నాడు. నేను ఇంకొక విషయం చెప్తున్నా, మా బాబు ఫుడ్ అయితే అస్సలు తినడు. వాళ్ళందరినీ చూసి తనైతే ప్లేట్లో ఒక్క మెతుకు కూడా లేకుండా మంచిగా తిన్నాడు. ఇదైతే నాకు తెలిసి బర్త్డే అన్నిట్లో కల్లా బెస్ట్ మెమొరీ అని చెప్తాను నేను. ఈ 6 బర్త్డేస్లలో నాకైతే ఇది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మేమందరం కూడా ఇక్కడే కూర్చొని తినేసి ఇక్కడి నుంచి వెళ్ళాము. మీలో ఎంతో కొంతమంది ఈ వీడియో చూసుంటారు కదా, మీకు ఎవరికైనా మీ స్తోమతకు తగ్గినట్టుగా ఎక్కడైనా సరే అనాథ శరణాలయాలు ఉంటే, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మీకు చేతనైన సహాయం అయితే వాళ్ళకి చేయండి. ఇది లైవ్లోకి వెళ్ళి చూసి వస్తే ఆ ఫీలింగ్ ఏంటి తెలుస్తుంది. నాకైతే చాలా బాధగా అనిపించింది అండ్ హ్యాపీగా అనిపించింది. నేను ఒక్క పూట అయినా సరే వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టగలిగాను అనిపించింది. ఈ ఇయర్ బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్న అన్ని ఇయర్ కన్నా ఈ ఇయర్ బర్త్డే బెస్ట్ బర్త్డే అని చెప్తాను నేనైతే. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.